అందరికీ నమస్తే అండి. revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి ఆయన కేవలం రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, మంత్రిగా కూడా పనిచేయాల. పరిపాలనా అనుభవం అస్సలు లేదు. కానీ అటువంటిది కాంగ్రెస్ పార్టీలో అతను పడిన కష్టం, పార్టీ అధికారంలోకి రావడానికి ఎంత back end work, front end work, ఒక రకంగా తెలంగాణ కాంగ్రెస్ ముఖ చిత్రం ఆయనగా నిలిచాడు కాబట్టి, అటు బీజేపీతో ఇటు బీఆర్ఎస్ పార్టీలతో ఫైట్ చేసి మొండిగా ఉన్నాడు కాబట్టి పార్టీలో సీనియర్లను కాదని అతనికి అధిష్టానం సీఎం కుర్చీ ఇచ్చింది. ఆయన సీఎం అయి ఏడాది అవుతుంది. సో తెలంగాణ రాష్ట్రంలో revanth reddy గారు సీఎంగా ఈ ఏడాదిలో సక్సెస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా? ఆయన పరిపాలన ఇదే విధంగా కొనసాగితే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏమిటి? బీఆర్ఎస్ పార్టీ మూలాల్లో పదేళ్ళు అధికారంలో ఉండి, అంతకుముందు ఉద్యమ పార్టీగా ఉండి మూలాల్లో బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ భవిష్యత్తులో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా లేదా? అసలు ప్రస్తుతం తెలంగాణలో అభివృద్ధి, పరిపాలన, సంక్షేమం, సంస్కరణలు, వివాదాలు ఈ సుడిగుండం నుంచి revanth reddy గారు బయటకు వచ్చి పాజిటివ్లోకి వెళ్ళగలరా లేదా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం మాట్లాడాల్సిన అంశాలు. ఒక్కటి మాత్రం డైరెక్ట్గా స్పష్టంగా చెప్పగలను, ఇదే పరిపాలన కొనసాగితే నెక్స్ట్ నాలుగేళ్ళు కూడా అధికారాన్ని బంగారు పల్లెంలో పట్టుకొని T R S I mean B R S party చేతుల్లో పెట్టేసినట్టే revanth reddy గారి పరిపాలన ఇదే విధంగా కొనసాగితే. ఎందుకంటే ఆయనకంటూ ఆయన తీసుకొచ్చిన రిఫార్మ్స్ ఏమీ లేవు, పరిపాలనాపరమైన సంస్కరణలు ఏమీ లేవు, అభివృద్ధిలో ఆయనదంటూ వేసిన ముద్ర ఏమీ లేదు, సంక్షేమంలో బలంగా అమలు చేసి అనేక వర్గాలకు బలంగా ఇచ్చాము అని చెప్పుకునే సంక్షేమ పథకం ఏమీ లేదు. ఫ్రీ బస్ ఫెయిల్ అయింది, రైతు రుణమాఫీ దాదాపుగా నలభై శాతం మంది రైతులు సాటిస్ఫై అయ్యారు, మిగిలిన రైతుల్లో ఎంతో కొంత అసంతృప్తి ఉంది, కొంతమందిలో పూర్తి స్థాయిలో అసంతృప్తి ఉంది. ముప్పై వేలకు పైగా బడ్జెట్ కావాల్సింది పద్దెనిమిది వేల కోట్ల ఖర్చు పెట్టినట్టున్నారు. అలాగే ఇచ్చిన హామీల్లో కూడా కేవలం ముప్పై శాతం వరకే అమలు చేశారు, అంతకుమించి అమలు చేయలే. revanth reddy గారు ఈ ఏడాదిలో ఏదైనా సక్సెస్ అయ్యారు అంటే అది కేవలం ఉద్యోగాల విషయంలో, నిరుద్యోగులను కాస్త న్యాయం చేయడంలో విషయంలో మాత్రమే. ఎందుకంటే గత ప్రభుత్వం మధ్యలో వదిలేసిన గ్రూప్స్ని, కానిస్టేబుల్ నియామకాలని పూర్తి చేయగలిగారు. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా డిఎస్సిలో ఉద్యోగాలు ఇవ్వగలిగారు. ఇలా ఓవరాల్గా యాభై వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేయగలిగారు. కాబట్టి revanth reddy గారి పట్ల ఏదైనా ఒక్క పాజిటివ్ చెప్పుకోవాలంటే ఇది చెప్పుకోవచ్చు. మిగిలిన వాటిల్లో రైతు రుణమాఫీ చేశారు కదా, నువ్వెందుకు అలా మాట్లాడతావు అని అన్నా సరే, రైతు రుణమాఫీ విషయంలో తెలంగాణ రైతాంగంలో పూర్తి స్థాయిలో ఆ పాజిటివ్ అంటే కాంగ్రెస్కి రావాల్సినంత క్రెడిట్ రాలేదు. వాళ్ళకి వాళ్ళు ఆశించిన దానికంటే మైనస్సే ఎక్కువ వచ్చింది.
అది కొంచెం ఇబ్బందికర పరిస్థితి అన్నమాట. అలాగే ఫ్రీ బస్ ఫెయిల్ అయింది, కొన్ని చూస్తున్నారు, కొన్ని కొన్ని చేస్తున్నారు. సో ఓవరాల్గా పోనీ అభివృద్ధి పరంగా ఏమైనా చేశారా అంటే ఇప్పుడు మూసి ప్రక్షాళన చేస్తున్నారు, దానికి ఇంకా డిపిఆర్ సిద్ధమవల. కానీ రేవంత్ రెడ్డి గారు గత రెండు మూడు నెలల నుంచి ఏ మీటింగ్కి వెళ్తున్నా దాన్నే హైలైట్ చేస్తున్నారు. సో మూసీ రివర్ పరివాహక ప్రాంతాల పరిస్థితి మొత్తం మారిపోయి ఒక పెద్ద సిటీగా మారిపోద్ది అనేటట్టు చెప్తున్నారు. అయితే అది చాలా పెద్ద బడ్జెట్, హై బడ్జెట్ అనమాట. అయితే అది వచ్చే ఎన్నికల నాటికి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ రెడీ చేసినా పర్వాలా. అలాగే metro rail Hyderabad metro phase టూకి కూడా రెడీ అవుతున్నారు. దాదాపుగా దాని కేంద్రం కూడా నిధులు ఇచ్చింది, అది కూడా పూర్తి చేస్తే కొంతవరకు పర్వాలా. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ని నియోజకవర్గానికో మండలానికో రెడి రెసిడెన్షియల్ స్కూల్ని డెవలప్ చేయడం కానీ, అలాగే స్కిల్ యూనివర్సిటీని కానీ, అలాగే లగచర్ల ఫార్మాసిటీ అదేమో వివాదాస్పదమైంది. ఇవి వీటిలో అంటే నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నది, సంక్షేమంలో రేవంత్ రెడ్డి గారి ముద్ర వేయలేకపోయారు, పడట్లేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమం, కానీ ఆ సంక్షేమంలో ఆయన ముద్ర పడట్లేదు కదా, పూర్తి స్థాయిలో పడలే. పోనీ అభివృద్ధి ఏమైనా గట్టిగా చేసేస్తున్నారు ఈ సంవత్సరంలో ఏమైనా చూపించారు అంటే లేదు. కానీ ఒక రకంగా ఏవో ఆశలు అయితే కల్పించారు, మూసీ విషయంలో కావచ్చు, అండ్ మెట్రో ట్రైన్ విషయంలో కావచ్చు, ఈ ఫార్మాసిటీ అండ్ అదర్ థింగ్స్. అయితే అభివృద్ధి సంక్షేమాన్ని మించి వివాదాలు ఎక్కువగా ఉన్నాయి. హైడ్రాని తీసుకొచ్చారు, పోనీ హైడ్రా అనేది మంచిదే, అదేమీ తప్పు కాదు. హైడ్రాతో వాళ్ళకి క్రెడిట్ వచ్చినట్టే వచ్చి ఇలా అమాంతం రేవంత్ రెడ్డి గారి క్రేజ్ పెరిగిపోయి పాతాళానికి పడిపోయింది. మళ్ళీ ఆ విషయంలో వాళ్ళే వెనక్కి తగ్గాల్సి వచ్చింది, ప్రభుత్వమే వెనక్కి తగ్గాల్సి వచ్చింది. కాస్త అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళని కాస్త జాగ్రత్త చేసి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు మళ్ళీ. దానివలన రేవంత్ రెడ్డి గారికి రావాల్సిన పేరు వచ్చినట్టే వచ్చి మళ్ళీ పోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ Hyderabad real estate as usual run అవుతుంది. మధ్యలో ఈ ఆరు నెలల పాటు రియల్ ఎస్టేట్ మార్కెట్ డౌన్ అయింది, హైదరాబాద్కి రావాల్సిన రెవెన్యూ తగ్గిపోయింది, రిజిస్ట్రేషన్లు తగ్గిపోయినాయి. రియల్ ఎస్టేట్లో కూడా రియల్ ఎస్టేట్ వర్గాల్లో కూడా రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకత. స్వతహాగా ఆయన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి రేవంత్ రెడ్డి గారు, ఆయనకి ఏం చేయాలో ఎప్పుడు ఎలా చేయాలో తెలుసు. కానీ బహుశా ఆ వర్గాలను భయపెట్టడానికి ఇలా చేశారా, ఈ నిర్ణయం తీసుకున్నారా అనే అనుమానం కూడా వచ్చింది. పైగా జిహెచ్ఎంసీ లిమిట్స్లో కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉంది. అటువంటి చోట కాంగ్రెస్ను బలోపేతం చేయాలంటే ఏం చేయాలి అనేది ఆలోచించకుండా ఇటువంటి రిస్కీ నిర్ణయాలు తీసుకోవడం వలన రేవంత్ రెడ్డి గారి మీద కొంత వ్యతిరేకత వచ్చి వచ్చిందనమాట. ఇట్లా ఇవి ఒకటి కనిపించే వివాదాలు. అలాగే తన సొంత నియోజకవర్గంలో ఫార్మాసిటీ విషయంలో కూడా రైతుల ఇష్టానికి వ్యతిరేకంగా భూసేకరణ వివాదాలకు వెళ్ళడం, అక్కడ కలెక్టర్ మీద దాడి జరగడం, ఇవన్నీ కూడా కొంచెం వివాదాస్పదమయ్యాయి. అంటే లేనిపోని వివాదాల జోలికి ఎక్కువగా వెళ్తున్నారు. అవి revanth reddy గారు నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ కూడా రిస్కీగానే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఆయన ఫైట్ చేయాల్సింది బీజేపీ, అక్కడ సెంట్రల్లో స్ట్రాంగ్గా ఉన్న సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీతో గట్టిగా ఫైట్ చేయాలి. ఇక్కడ రాష్ట్రంలో గ్రౌండ్ లెవెల్లో రూట్ లెవెల్లో బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీతో ఫైట్ చేయాలి. అండ్ సొంత పార్టీలోనే తనకు తనను వెనక్కి లాగడానికి చూస్తున్న సొంత పార్టీలో శత్రువులతో సైలెంట్గా ఫైట్ చేయాలి. ఇలా ముగ్గురితోనూ ఫైట్ చేయాలి revanth reddy గారు. ఈయన ఏమైనా చేద్దామన్నా వెనక్కి లాగే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళే లాగుతూ ఉంటారు. సో ఇదంతా కూడా అంత ఆషామాషి గేమ్ అయితే కాదు. ఆ విషయం revanth reddy గారికి కూడా తెలుసు. అందుకే ఆయన అనుకోని వివాదాల్లో చిక్కుకుంటున్నారు, చెయ్యాలనుకున్నా కూడా పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నారు. సో ఇది కొంచెం ఇబ్బందికరమే, అంత ఈజీ అయితే కాదన్నమాట. అంతెందుకండి, ఆ మధ్య ఫోన్ ట్యాపింగ్ కేసు బాగా హైలైట్ అయింది. ఇంకేముంది, కేటీఆర్ గారు కేసీఆర్ గారు అరెస్ట్ అరెస్ట్ అయిపోతారనేంత వరకు వెళ్ళింది ఫోన్ ట్యాపింగ్ కేసు. మళ్ళీ ఏమైంది, సైలెంట్ అయిపోయింది, సడన్గా సైలెంట్ అయిపోయింది. తర్వాత ఫార్ములా వన్ రేస్లో కేటీఆర్ గారు ఆధారాలతో సహా దొరికిపోయారు, ఆయన్ని అరెస్ట్ చేసైపోతున్నారు అని ఆ మధ్య టాక్ వచ్చింది. అదేమైంది, అది కూడా సైలెంట్గా గప్చుప్ అయిపోయింది. ఇట్లా అంటే ఆయన ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా, ఏదైనా తన రాజకీయ ప్రత్యర్థులను బాగా తొక్కాలి అని చూసినప్పటికీ పూర్తి స్థాయిలో వ్యవస్థలు సహకరించడం లేదు, పవర్ కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్లో లేదేమో అనిపిస్తుంది అన్నమాట. సో స్వతహాగా as a politician Revanth Reddy గారు సక్సెస్. ఎందుకంటే చాలా చిన్న స్థాయి నుంచి, ఒక మండల స్థాయి నాయకుడి నుంచి, ఒక సాధారణ కార్యకర్తలుగా ఎప్పుడూ రెండు వేల ఐదు ఆ టైంలో దాదాపుగా ఇరవై ఏళ్ళ కిందట సాధారణ కార్యకర్తగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఆయన మండల స్థాయి అవ్వడం, ఆ తర్వాత నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యేగా మారడం, మళ్ళీ ఎమ్మెల్యేగా మారడం, ఆ తర్వాత ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా ఓడిపోయి ఎంపీగా గెలవడం, ఇవన్నీ revanth reddy గారి రాజకీయ చరిత్ర ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిందే. కానీ సీఎంగా మాత్రం ఆయన సంస్కరణలు తీసుకురాలేదు, వివాదాలు ఎక్కువ, సంక్షేమం పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, అభివృద్ధి కొంత ఆశాజనకంగా ఉన్నప్పటికీ రిజల్ట్స్ కనిపించడం లేదు, చూపించడం లేదు. ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులే. కాబట్టి తెలంగాణ లాంటి రాష్ట్రంలో, తెలంగాణలో బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి రావాలనే ఆలోచనతో ఉంది. దానికి వాళ్ళు ఒక లాంగ్ ప్లాన్ సిద్ధం చేసుకొని ఉంచారు, ఒక సుదీర్ఘ ప్రణాళిక రెడీ చేసుకొని ఉంచారు. ఇంకొక one year one and half year తర్వాత తెలంగాణలో బీజేపీ బాగా అగ్రెసివ్గా వెళ్తుంది. ఇప్పుడున్న ఇప్పుడంటే ఏదో ఆయన కేంద్ర మంత్రులుగా ఉన్నారు కాబట్టి సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ మీరు చూడండి, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన ఒంటికాల మీద లేచేవాడు. మళ్ళీ ఆ తర్వాత సడన్గా బీజేపీ సైలెంట్ అయిపోయింది. అలా బీజేపీ వాళ్ళు పలానా రాష్ట్రం మీద కాన్సన్ట్రేట్ చేసి అక్కడ రాజకీయాన్ని తమ వైపు తిప్పుకోవాలంటే తిప్పేసుకోగలరు. వాళ్ళకి ఆ స్ట్రాటజీ ఉంది, వాళ్ళ ఆ టీం ఉంది, ఆర్ఎస్ఎస్ని దించి ఏమైనా చేయగలరు. సో వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా రిస్కే revanth reddy గారికి.
అందులోకి బీఆర్ఎస్ నాయక్ ఈవెన్ బీ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా, మొన్న లోక్సభ ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటు గెలవలేకపోయినా బీఆర్ఎస్లో నాయకత్వ బలానికి కొదవలేదు. నా నాయకులు స్థిరంగానే ఉన్నారు. ప్లస్ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో సెంటిమెంట్స్ బలంగా ఉన్న దాదాపుగా పాతికేళ్ల నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఆ పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తల బలం అలాగే ఉంది. కాబట్టి revanth reddy గారు ఈ రిస్కీ ప్రయాణం ఎంతకాలం ఉంటుంది, ఆయన సేఫ్ జోన్లోకి ఎప్పుడు వెళ్తాడనేది అప్పుడే చెప్పలేము. సో వచ్చే ఎన్నికల వరకు ఇలాగే కొనసాగకూడదు, మధ్యలో ఆయన ముద్ర వేసేలాగైతే చూపించాలి. అది పడుతుందా లేదా. మరోవైపు కేంద్ర అధిష్టానం నుంచి కూడా ఆయన మీద ఒక రకమైన ఒత్తిడి ఉంది, అది మనం బయటకు చెప్పలేం, ఆఫ్ the record ఒత్తిడి అన్నమాట. ఎందుకంటే ఈ రాష్ట్రం నుంచి కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు చాలా ఆశిస్తున్నారు, ఆ పార్టీని పెంచి పోషించాల్సింది ఈ పార్టీ ఈయనే, అంటే I mean Karnataka and Telangana వాళ్ళే. సరే, ఇంతకుమించి అంతకుమించి మనం చెప్పలేములే కానీ సరే ఓవరాల్గా ఇది. సో దీనిలో మీ ఉద్దేశం ఏంటి, revanth reddy గారి పాలనకు మీరైతే ఎన్ని మార్కులు వేస్తారు ఈ వన్ ఇయర్లో అనేది మీరు కామెంట్ చేయండి. Thank you.